పొత్తులో భాగంగా విశాఖ, అనకాపల్లి పార్లమెంట్ స్థానాలు చిచ్చు రాజేస్తున్నాయి. విశాఖ లోక్సభ స్థానంపై రెండేళ్లుగా బీజేపీ ఎంపీ జీవీఎల్ ఒక నజర్ వేస్తున్నారు. విశాఖలో ఇప్పటికే ప్రచారాన్ని ప్రారంభించేశారు బీజేపీ నేత జీవీఎల్. మరి విశాఖపై బీజేపీ పట్టుబట్టినా కన్విన్స్ చేస్తోంది టీడీపీ. విశాఖలో ఈసారి గెలుపు ఖాయమని బీజేపీని ఒప్పించే యత్నం చేస్తోంది టీడీపీ. ప్రత్యామ్నాయంగా అనకాపల్లి స్థానాన్ని చూపిస్తోంది టీడీపీ. అనకాపల్లి నుంచి పోటీకి సిద్ధమయ్యారు జనసేన నేత నాగబాబు. గతంలో టీడీపీ నుంచి పోటీకి చింతకాయల విజయ్, బైరా దిలీప్ల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. తాజాగా బీజేపీ నుంచి పోటీకి జీవీఎల్తో పాటు సీఎం రమేష్ కూడా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. పొత్తులో ఇప్పుడు ఈ విశాఖ, అనకాపల్లి పార్లమెంట్ స్థానాలు చిచ్చు రాజేస్తున్నాయి. విశాఖ లోక్సభ స్థానంపై రెండేళ్లుగా బీజేపీ ఎంపీ జీవీఎల్ నజర్ వేసి పెట్టారు. విశాఖలో ఆయన ఇప్పటికే ప్రచారాన్ని కూడా ప్రారంభించేశారు. కానీ ఈ నేపథ్యంలో విశాఖపై బీజేపీ పట్టుబట్టిన కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తోంది టీడీపీ. ఈసారి ఎలాగైనా సరే టీడీపీ గెలిచి తీరుతుంది అని బీజేపీని ఒప్పించే ప్రయత్నం చేస్తోంది. దానికి ప్రత్యామ్నాయంగా అనకాపల్లి స్థానాన్ని చూపిస్తోంది టీడీపీ. కానీ అనకాపల్లి నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నారు జనసేన నేత నాగబాబు. గతంలో టీడీపీ నుంచి పోటీకి చింతకాయల విజయ్, బైరా దిలీప్ మధ్య పోటీ నెలకొంది. అయితే ఇప్పుడు తాజాగా బీజేపీ నుంచి పోటీకి జీవీఎల్తో పాటుగా సీఎం రమేష్ కూడా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది.